గాయస్, మా దేశంలో పందులు ఇలాగే తింటాయన్నమాట. ఇట్లే పండుకుంటాయి, దీనిలోనే తినడం, దీనిలోనే పండడం అట్లే ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల జిల్లా ఐజా మండలం. ఐజా మండలంలో పందులు ఇలా ఉన్నాయన్నమాట. నాకు ఈరోజు చాలా గర్వకారణంగా గర్వంగా ఉందన్నమాట. నా వీడియోస్ ఇతర దేశస్తులు చూస్తున్నారంటే చాలా గర్వంగా ఉంది నాకు. అంటే మన ఇండియాలో చూడడం లేదనమాట. ఒక ఐదు దేశాల వాళ్ళు మన వీడియోస్ ఎక్కువగా చూస్తున్నారనమాట. నాకు చాలా గర్వంగా ఉంది. ఇదైతే చెప్పుకోదగ్గ విషయమే, మీతో చెప్పుకుంటా షేర్ చేసుకుంటున్నాను అంతే తేడా. ఓకే గాయస్, గాయస్ మీరు పందుల ఫార్మింగ్ పెడితే చిన్నగా పెట్టొద్దండి, పెడితే పెద్దగా పెట్టండి. ఖర్చు అయినా పర్వాలేదు, పెద్దగా పెట్టాలన్నమాట. ఖర్చు ఖర్చు ఎక్కువైనా పర్వాలేదు, పెద్దగా పెట్టాలన్నమాట. చిన్నగా చిన్న చిన్న చిన్నగా స్టార్ట్ చేయకూడదు అనమాట. ఓకే గాయస్, ఉంటా. హాయ్, అందరికీ నమస్తే. Bye bye guys, bye. మీరు ఖచ్చితంగా వీడియోస్ చూడగలరని మనవి చేసుకుంటున్నాను నేను. చూడండి గాయస్, బాయ్.